సై ఉగాది రంజాన్ ఛాలెంజ్ ధరలు. ఉగాది రంజాన్ పండుగలకు డ్రెస్ సర్కిల్ వారు అందిస్తున్నారు అతి తక్కువ ధరలతో ఛాలెంజింగ్ ఆఫర్స్. ఈ పండగలకు మేమిచ్చే అద్భుతమైన ఆఫర్స్ మీకు మరెక్కడా దొరకవు. ఇది మా ఓపెన్ ఛాలెంజ్. లేడీస్ వెస్ట్రన్ వేర్ విభాగంలో ఛాలెంజింగ్ ఆఫర్స్. మూడు వెస్ట్రన్ టాప్స్ 777 రూపాయలకే, మూడు ప్లాజో సెట్స్ 999 రూపాయలకే, మూడు కుర్తీస్ 555 రూపాయలకే. గర్ల్స్ వేర్ విభాగంలో ఛాలెంజింగ్ ఆఫర్స్. ఐదు టీ షర్ట్స్ 449 రూపాయలకే, మూడు లెగిన్స్ 545 రూపాయలకే, మూడు కాటన్ ఫ్రాక్స్ 749 రూపాయలకే. బాయ్స్ వేర్ విభాగంలో ఛాలెంజింగ్ ఆఫర్స్. మూడు షర్ట్స్ 799 రూపాయలకే, రెండు జీన్స్ 949 రూపాయలకే. మెన్స్ వేర్ విభాగంలో ఛాలెంజింగ్ ఆఫర్స్. మూడు టీ షర్ట్స్ 450 రూపాయలకే, నాలుగు షర్ట్స్ 1000 రూపాయలకే, మూడు ఫార్మల్ ట్రౌజర్స్ 1099 రూపాయలకే. మెన్స్ ప్రీమియంలో సెలెక్టెడ్ బ్రాండ్స్ పై 40% వరకు డిస్కౌంట్. ఆఫర్లు కావాలనే ఆశ మీదైతే ఇవ్వడానికి మేము సై. ఇంకెందుకు ఆలోచన? ఈ రోజే విచ్చేయండి. Dress circle shopping mall, సుభాష్ రోడ్, అనంతపురం.